एक मिनट ठहरो, एक मिनट ठहरो।
ఒక క్వశ్చన్ అండి.
చెప్పండి.
మీ ఒక్క దగ్గర వసూలు చేసిందా కానీ
మొత్తం
आप वो बात बोलो, तुम ठहरो एक मिनट। అన్నా, మళ్ళీ కొంచెం మైక్ పెట్టాలా అన్నా? అన్నా, ఒక నిమిషం, ఒక విషయం.
ఉంది. మాకు ఏమొద్దు, మాకు కరెంట్ మాకు ఇవ్వండి అంతే. మేము నెలకి ఎట్లా కడుతున్నాం అట్లా మాకు కరెంట్ ఉండండి. 2 రోజులకు 3 రోజులకు ఒకసారి కరెంట్ పోతుంది, డైలీ పోతుంది. 2 రోజులు ఉంటుంది, ఎల్లుండి వెళ్ళిపోతుంది కరెంటు. పోతే గంట సేపు కాకుండా 2 గంటలు కాకుండా మొత్తం 2 డేస్ 3 డేస్ కరెంట్ వస్తలేదు మా ఇంట్లో. అది మాది, మాకు ఏం డిమాండ్ లేదు, ఉత్తి మాకు కరెంట్ మాకు కావాలి.
వినోద్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇజ్రాలు ఇక్కడికి వచ్చిన విషయం మాకు ఇప్పుడే తెలిసింది. దానివల్ల మేము ఇంకా సమస్య తెలుసుకున్నాము. సిఎస్కే ఫేజ్ 2 అంటే శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మేము కరెంటు మీటర్ కోసం వాళ్ళు అప్లై చేశారు. మేము వాళ్ళకి మీటర్ ఇచ్చాము. అక్కడ నుంచి వాళ్ళు వీళ్ళకి సబ్ మీటర్స్ ద్వారా, ప్రైవేట్ మీటర్స్ ద్వారా వీళ్ళకి ఇచ్చినారంట. ఆ విషయం మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రైవేట్ శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి కరెంట్ బిల్ పే చేస్తున్నారని విషయం వీళ్ళు అంటున్నారు. కాకపోతే మేము ఇచ్చిన కరెంటు మాత్రము డిపార్ట్మెంట్ మీటర్ ద్వారా శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మాత్రం ఇచ్చాము. వాళ్ళు మాకు గత 2 నెలలుగా కరెంట్ బిల్ పెండింగ్ ఉండడం వల్ల మేము అతన్ని సప్లై డిస్కనెక్షన్ చేయగలిగాము. దాని అంతే తప్ప మేము ఇంకా వీళ్ళ కోసం మేము వీళ్ళకి మా దగ్గరికి ఇంకా మీటర్ల కోసం అప్లై చేయలేదు. వీళ్ళకి మేము పవర్ సప్లై ఇవ్వలేదు. వీళ్ళ పవర్ సప్లై మేము కట్ చేయలేదు.
అంటే ఒక ప్రైవేట్ వ్యక్తి వీళ్ళతోటి కరెంటు బిల్లులు వసూలు చేసుకొని పర్సనల్గా తన సొంతంగా వాడుకొని ఈరోజు వాళ్ళకి కరెంటు లేకుండా చేసింది అనేది వాళ్ళ ఆరోపణ.
అయితే మేము శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మాత్రమే కరెంట్ ఇచ్చాము. ఆ శిల్ప ఇన్ఫ్రాటెక్ ఉన్న ఒక మేనేజ్మెంట్లో మరి వేరే వాళ్ళని ఎవరినైనా అపాయింట్ చేసి వాళ్ళు వీళ్ళకి సబ్ మీటర్స్ ద్వారా మీటర్లు ఇచ్చారంట. ఆ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బిల్లులు వసూలు చేసుకున్నారు. ఆ విషయం వీళ్ళకి కూడా తెలిసినచ్చు. అది డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ఎవరికి కూడా మేము పేమెంట్ చేయలేదు. డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి కూడా సంబంధం లేదు.
సబ్ మీటర్స్ అనేటివి మీ దగ్గర నుంచి వెళ్ళలేదు?
లేదు, లేదు, లేదు. డిపార్ట్మెంట్ మీటర్లు మేము డిపార్ట్మెంట్ స్టాంప్ ఉన్న మీటర్లు మాత్రం మేము పంపిస్తాం. ఆ సబ్ మీటర్లు బయట ప్రైవేట్గా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా దొరుకుతాయి, మనకి ఇబ్బంది లేదు. అలాంటి
వాళ్ళ కోసం ధర ఏమని
हमारा डिमांड एक ही है।
ఓకే, మీరు అది అయిపోయింది. మీరు ఆందోళన ఏదైనా చేయాలనుకుంటే
फिर पहले यहाँ पर आओ तुम पहले। हाँ, करो।
మీటర్లు అంటే ఒక మీటర్ పెట్టి
आई मैं नहीं आती बोल का बोल।
भैया मीडिया का पूरा कहाँ तक?
पूरा इंदौर तक जाएगा।
जाने दो।
जान दे, हमारे क्या इंसाफ, ये 3 दिन से लाइट नहीं है हमारे घर में।
3 दिन से घर पे लाइट नहीं है, करंट कट कर दिए। हिरड़े कहाँ जाना, हिरड़े है बोल के हिरड़ों का इंसाफ नहीं करे कोई भी। क्या है बोलो मीडिया में।
इंसाफ चाहिए।
चाहिए हमारे घर में। हाँ?
वीडियो हमारे इंसाफ चाहिए।
थोड़ा सामने देखो, हमारे 3 दिन से हमारे घर में करंट नहीं है, कुछ नहीं है, इंसान कैसे नहाएगा, पानी पीएगा बोलो। करंट बिल 15-15 हजार ले रहे महीने का।
लाइट भी
क्या कम पड़ा?
15-15 हजार करंट का बिल लिया हमारे घर का।
15,000 16,000 रुपये करंट का बिल लेके जा रहे, करंट कट कर दे रहे।
हीरो को करंट लिए तो कैसे जाएंगे?
फेज नंबर 2 में कोई मीटर गलत है, गलत है, गलत, फिर
हिजड़े है बोल के इंसाफ नहीं करे, बरोबर इंसाफ करना तुम लोग, हम लोगों को कुछ भी चाहिए।
हाई कोर्ट तक जाएंगे।
15-15 हजार रुपये बिल कैसे ले रहे ये लोग?
इनको बोले तो इन्होंने नहीं मालूम बोल रहे हम आपको सीधा करंट वापस में आके वापस बोलो तो हमको नहीं मालूम बोले 15-15 हजार दे रहा।
जितनी गवर्नमेंट ने हर किसी को अथॉरिटी दी है उतनी हमें भी अथॉरिटी मिलनी चाहिए, है ना?
फिर यस
जितना हमारी जिसका जिसका बंद हो रहा है 2% या 3%, हमारा भी पूरा परसेंट 50% कम होना चाहिए बिल में।
ला ऐसे करते क्या कुछ ही भीड़ है बोल के क्या इंसाफ नहीं करते क्या?
అక్కడ రాదు.
3 दिन से लाइट नहीं है हमारे घर में।
3 दिन से घर पे लाइट नहीं है, करंट कट कर दिया। हीड़े कहाँ जाना?
फोटो ले रहे, वीडियो बना रहे,
हीड़े है बोल के हीड़ों का इंसाफ नहीं करे कोई भी।
एक रुको जरा, फिर से चालू करो।
क्या है बोलो मीडिया में
हमारा तो इंसाफ चाहिए।
फोटो ले रहे, वीडियो बना रहे।
इंसाफ चाहिए दिए करंट का
पानी भी नहीं है, लाइट भी नहीं है, 15-15 हजार रुपये बिल ले रहे हैं।
15-15 हजार करंट का बिल लिया हमारे घर का।
लाइट काट रखा सीएसके विलास में, फेज नंबर 2 में
15,000 16,000 रुपये करंट का बिल लेके जा रहे, करंट कट कर दे रहे। हीरो का करंट लिए तो कैसे जाएंगे?
हाँ,
हिजड़े है बोल के इंसाफ नहीं करे, बरोबर इंसाफ करना तुम लोग, हम लोगों को कुछ भी
कोई मीटर गलत है, गलत है, गलत, फिर
हाई कोर्ट
चाहिए।
15-15 हजार रुपये बिल कैसे ले रहे ये लोग?
तक जाएंगे।
इनको बोले तो इन्होंने नहीं मालूम बोल रहे हम आपको सीधा करंट वापस में आके वापस बोलो तो हमको नहीं मालूम बोल रहे 15-15 हजार दे रहा।
जितनी गवर्नमेंट ने हर किसी को अथॉरिटी दी है उतनी हमें भी अथॉरिटी।
फिर भीड़ है बोल के क्या इंसाफ नहीं करते क्या? हम इंसाफ नहीं है क्या?
थोड़ी देर के बाद ब्रेक।
ఇస్తున్నారు అంతే తప్ప మేము అతనికి ఇచ్చిన కరెంట్ అనేది మాకు బిల్లు కట్టలేదు కాబట్టి మేము అది కరెంట్ కట్ చేసినాం. మేము అతని కరెంట్ కట్ చేయడం వల్ల మీకు అనేది ఆయన మీకు కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, అంతే తేడా. అంటే
అయితే ఏమైందనంటే
మీరు ఇప్పుడు కరీంను పట్టుకుని రండి ఇక.
కరీంని తీసుకుని రండి, కరీం తోటి మాకు సంబంధం అంతే తప్ప కరెంట్
करीम कौन?
ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లేడు. అక్కడ పోయి మాట్లాడుకున్నానంట అని చెప్తున్నాడు. ఆఫీస్ పేరు చెప్తున్నాడు ఆయన.
అయితే మీరు ఆఫీస్లో కడుతున్నారు అంటున్నారు కదా, కాకపోతే మీ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి బిల్లు వసూలు చేసి ఒక మీటర్కి మేము కరెంట్ ఇచ్చాం కదా, ఆ బిల్లు మాకు కట్టాలి.
అవును.
కాకపోతే ఆ బిల్లు కట్టట్లేదు, 2 నెలలు అవుతుంది కట్టట్లేదు. దాని బిల్లు వచ్చేసి 1,03,000 రూపాయలు కరెంట్ బిల్లు బకాయి పడింది కాబట్టి మేము కరెంట్ కట్ చేసాం
మేమైతే కరెక్టే కడుతున్నాం కదా, మళ్ళీ లక్ష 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 దాకా అవుతున్నాయి అంటున్నావు కదా. కరీంని పట్టుకొని, కరీం పట్టుకుంటే అంతా సెట్ అయిపోతుంది ఆడ.
అంతే.
కరీంని పట్టుకోండి మరి ఆడ. కరీంని పట్టుకుంటేనే కదా వచ్చేది.
అయితే మాకు ఇప్పుడు గవర్నమెంట్ మీటర్ అయితే పెట్టియండి,
కరీం
కాదు, ఇంకో ఇంకో కాదు కాదు, ఇంకో వేరేది మాకు వేరే విషయంతో మాకు సంబంధం లేదు.
మాకు దొరకట్లేదు కాబట్టి మేము అతనికి ఇచ్చిన కరెంట్ కట్ చేసినాం.
మాకైతే గవర్నమెంట్ మీటర్ కావాలి. మా ఇంటి పక్కల ఆయన ఉన్నాడు, ఆయనకు మాకైతే కరెంట్ బిల్లు కావాలి, కరెంట్ మీటర్ కావాలి.
గవర్నమెంట్ మీటర్ పెట్టియండి, మాకు కరెంట్ కావాలి.
గవర్నమెంట్ నుంచి మాకు మీటర్ కావాలా.
కరెంట్ లేకుండా ఎట్లా నాయన సిఎస్కే విల్లాస్లో ఏం డబ్బులు అవుతుందో మేము ఇస్తాము.
ఇది ఒకటే ప్రాబ్లం మాకు, ఇది ఒకటే ప్రాబ్లం మాకు, వేరే ప్రాబ్లం ఏం లేదు. మాకు కరెంట్ మీటర్ కావాలి, ఏమైనా కావాలంటే మేము ఇస్తాం.
ఐడి కార్డ్ పైసలు డబ్బులు అంత ఇస్తా, నాకు కరెంట్ అంత కావాలి. మీకు గవర్నమెంట్ మీటర్ పెట్టియండి. మీకు గవర్నమెంట్
మాకైతే 2 ఇండ్లకి అయితే మీటర్ కావాలి, మా ఇంటి పక్కకు ఇంకోటి మా ఇంటి.
అక్కడ మీకు లైన్లు లేవు, ఎందుకంటే ఆ వెంచర్ వాళ్ళు మొత్తం మీ ఇంటి వరకు లైన్లు చేసి ట్రాన్స్ఫార్మర్ సరిపడా ట్రాన్స్ఫార్మర్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మీకు మీటర్లు ఇవ్వడానికి వస్తాం. అవి చేయలేదు. ఓన్లీ ఒకటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఒకటే మీటర్ కోసం అప్లై చేశారు, ఒక మీటర్కి మేము సప్లై చేసాం. మీకు అందరికి ఇళ్ళకి మీటర్లు కావాలంటే అన్ని ఇళ్ళకు కూడా పోల్ చేసి లైన్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
చేస్తేనే మీకు మేము కరెంట్ ఇవ్వడానికి వస్తుంది. అట్లా.
మరి ఇన్ని రోజుల దాకా మేము కరెంటు బిల్లు కట్టడం వేస్ట్, అవన్నీ చేయడం వేస్ట్. ఆయన అమౌంట్ తీసుకొని పోతున్నాడు. తీసుకొని పోయినాక గినంగా 2 రోజులకు 3 రోజులకు కరెంట్ లేకుంటే ఎట్లుంటుంది? మాకు గినంగా ఇబ్బంది లేకుంటుందా? మా ఇంట్లో కాదు, ఇంట్లో వాటర్కి ఇబ్బంది ఉంది.
మీరు అతనే పట్టుకోండి అమ్మా, చెప్తున్నాను కదా.
వంట చేసుకోనికి ఎలాకి 3 రోజులు అవుతుంది మా ఇంట్లో మేము అన్నం తినక.
సరే, మేమేంటున్నామంటే మీ మా నోట్లో దుబ్బ కాదు కాదమ్మా,
3 రోజుల నుంచి ఎవరైనా ఖామోష్గా కూర్చుంటారా? కరీంని పట్టుకోండి, కరీంని పట్టుకొని వీడికి బిల్ పియండి. మేము ఫోన్ చేసి ఏమంటుంది తెలుసా? నేను రాను, నేను ఎందుకు రావాలి వీడికి అని అంటాను అంటుండు. కరెంటు బిల్లు సరిగానే తీసుకుంటుండు, అన్ని సరిగానే చేస్తుండు. మళ్ళీ వీడికి ఫోన్ చేసి రమ్మంటానంటే నేను రానని అంటాడు. అనడం ఏం అవసరం? దొంగ కరెంటు బిల్లు తీసుకొని పోవడానికి ఏం అవసరం ఆయనకు?
తెలియదమ్మా, ఆ విషయం అయితే మాకు తెలియదు.
ఏం చేయాలి మరి మేము?
మరి మాకు మీకు గినంగా సంబంధం లేదు అంటున్నారు కదా, మరి మేమేం చేయాలి? అది చేయాలంటే చేయడానికి గినంగా కూర్చున్నాం అనుకో. ఇప్పుడు మళ్ళీ ఆయన దీనంగా ఏముండదు మరి.
సరే, ఆయన మీద పోలీస్ స్టేషన్కి మేము కంప్లైంట్ చేయండి.
మరి
మంచిగా నాటు బరాబర్ ఇస్తా కరెంట్. ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే అంత ఇస్తాను ఆయన.
మరి నాకు దిమాగ్ ఖరాబ్ అయిందనుకో, నేను పిఎస్లో కూర్చుంటా.
సంవత్సరాలకి వెళ్ళి కడుతున్నాను కరెంట్ బిల్, ఏమేమి పంపించాలా?
నేను కరెంటు బిల్లు బరాబర్ తీసుకుంటున్నాడు.
కాదమ్మా, మీరు కరెంటు బిల్లు
మరి మరి
మరి
ఒక నిమిషం ఆగండి, ఆగండి.
ఎందుకండి మళ్ళీ మీ ఆఫీస్ వాళ్ళకి ఎందుకు పంపించలేరు మీరు?
మీరు కరెంటు బిల్లు ఎందుకు
మీ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ బిల్లు కట్టడానికి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఎందుకు పంపించాలి మీటర్?
అవును
ఎవరు పంపలేదు? వాళ్ళు మాకు కరెంటు.
కాదు నాన్న.
हाँ, यहाँ पर आके बात करो।
మీటర్లు అంటే ఒక మీటర్ పెట్టి అన్ని 50,000 మీ వర్షం చెప్తే
घर को जाकर सामान करके फिर रास्ता नहीं आता। हाँ, महीना महीना करंट
ఎవరేం కావాలి? ఆడు ఏముంది, ఇప్పుడు ఒక మీటర్ పెట్టి అందరు అందరూ అందరూ కరెంట్.
मैं नहीं आती बोलता बोल रहा, मैं कहीं कहीं।
అన్నిట్లో మీటర్ ఉన్నాయి.